దేవుడు అబద్ధం ఆడటకైనా మానవుడు కాదు. మానవులు ఏం చేస్తారు? అబద్ధాలు ఆడతారు. చూడండి, ఈ సమయంలో అరే నాకు సహాయం చేయంటే సహాయం చేస్తాను, నువ్వు రేపు రా అని అంటాడు కదా. రేపటి రోజు ఫోన్ చేస్తే ఏమైతే ఫోను స్విచ్ ఆఫ్ అయిపోతుంది. కానీ దేవుడు ఆ విధంగా కాదట. Is not a human కదా. ఆయన దేవుడు అయినాడు, ఆయన మానవుడు కాదు. ఆయన వాగ్దానం చేసే దేవుడు నమ్మదగిన వాడుగా ఉంటున్నాడు. హల్లెలూయా. రెండోది ఏం చేస్తున్నాడంటే ఆయన అబద్ధాలు ఆడడట. ఆమేన్ కదా. ఆయన అబద్ధాలు ఆడు. మనుషులు చాలా ఉట్టిగానే అబద్ధాలు ఆడతారు, కానీ దేవుడు మాత్రం ఆయన నోటి నుంచి ఒక్క అబద్ధం కూడా రాదు. Praise the lord, హల్లెలూయా. అంటే ఆయన మాట్లాడిన మాటలన్నీ కూడా సత్యాలు అయినాయి. Praise the lord, హల్లెలూయా. మూడోది, దేవుడు తన మనసుని మార్చుకోడట. హల్లెలూయా. చూడండి, మనుషులు వారి హృదయాలు మార్చుకుంటారు, వాళ్ళ మనసును ఆలోచనలు మార్చుకుంటారు కదా. మంచిగా ఉన్నప్పుడు అన్నీ చేస్తానంటారు, అభ్యంతరాలు వచ్చినప్పుడు, విభేదాలు వచ్చినప్పుడు ఏం చేస్తారు? అన్నీ మారిపోతాయి. కానీ దేవుడు ఆ విధంగా మారే దేవుడు కాదట. హల్లెలూయా, ఆమేన్. ఆయన మాట్లాడిన మాటకు ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన మనసు మార్చుకునే దేవుడు కాదు. ఆయన ఆశీర్వదిస్తా అన్నప్పుడు ఆయన దీవించే దేవుడుగా ఉంటున్నట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. ఈరోజు ఆయన వాగ్దానాలు అన్నీ కూడా ఎందుకొరకు ఇచ్చాడంటే నీ జీవితంలో మేలు చేయడానికి, నిన్ను దీవించడానికి, నిన్ను ఆశీర్వదించడానికి వాగ్దాన రూపంలో దేవుడు నీకు ఇచ్చాడు. హల్లెలూయా, ఆమేన్.